నమస్తే దోస్తులు, మన తెలంగాణ కల్చర్ గురించి, తెలంగాణలో తెలంగాణ ప్రజలు దుబాయ్లో పాటలు పాడేదాని గురించి వీడియోలు వస్తాయి ఇప్పటి నుంచి మన ఛానల్. ఇప్పుడు నేను చేనులకు వచ్చిన. మా ఊరికాడైతే బోలెడు పొలాలు ఉన్నాయి. ఇక్కడ చూపిస్తా చూడు, పొలాలు మొత్తం పొలాలే మా ఊరికాడ. కానీ వర్షాలు కొట్టి ఈసారి పొలాలు బాగానే ఉన్నాయి. మొన్నటిదాకా వానలు వాలేవాట. ఓ బొచ్చెడు గడ్డి ఉన్నది ఇలా. ఇంకా చూడు, చూపిస్తా. మొత్తం గడ్డి, పొలం అంతా గడ్డి, పొలం ఎత్తు గడ్డి, అదంతా గడ్డి. ఇటు సైడ్ గడ్డి, అటు సైడ్ గడ్డి, ఇదంతా పొలమే. ఇక్కడ నుంచి కామారెడ్డి దాకా మొత్తం పొలాలు ఉంటాయి. అటు గొర్రెలు పోతున్నట్టు. అది కాలేజీ. ఇగో ఇదంతా గునుగు పెరిగింది, అటు గడ్డి, ఆ గుట్ట ఈ గుట్ట. మా ఊరు కాడ 99% గుట్టలే ఉన్నాయి. పొలాలు బాగానే ఉన్నాయి కానీ మొత్తం జబరే. ఇలా జబరే ఉన్నది, అలా జబరే ఉన్నది, అటు జబరే ఉన్నది, ఇటు సైడ్ మొత్తం గడ్డి ఉన్నది పొలాల. మా వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయరు, షేర్ చేయరు. ఇప్పటి నుంచి మా ఛానల్ తెలంగాణ రైతుల కష్టాలు, దుబాయ్లో రైడర్లై, దుబాయ్లో మన తెలంగాణ రైడర్లు 3000 ప్లస్ ఉన్నారు. అక్కడ నేను ఎటు పోతే అటు అక్కడ వీడియోలు తీస్తా. దుబాయ్లో రైడర్ల గురించి, రైడర్ల జాబులు, రైడర్లకు ఉండే ఇబ్బందులు. ఎండాకాలం బాగా ఇబ్బంది అయింది. అప్పుడు నేను కొద్దిగా పెట్టలే, నేనే బీమార్ అయింటి. ఈడికెళ్ళి మా ఛానల్ మొత్తం ఇవే వీడియోలు వస్తాయి. Thank you. మా వీడియోలు అందరు చూడుర్రి, సబ్స్క్రైబ్ చేయర్రి, లైక్ చేయుర్రి. జై తెలంగాణ.